మళ్ళీ వీళ్ళు ఆ తప్పును చేస్తున్నప్పుడు ఆపట్ల చెప్తున్నారు స్టేట్మెంట్లు.
అవును. హ్మ్.
చంద్రబాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, బీజేపీ చెప్పింది ఎలాంటి ప్రతీకారాలు కానీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నాయి.
హ్మ్. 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 దాని దాని ప్రతీకారం అనకుండా ఉండలేము ఒక రకంగా.
అంటే అంతే కదా, అది ప్రతీకార దాడులే ఖచ్చితంగా ఈ మూడు కోణాల్లో జరుగుతున్నాయి.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
దీన్ని ఆపకపోతే, దీన్ని ఆపాలంటే ఎవరు చేయాలా?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా చెప్పాలా?
హ్మ్.
ఎవడన్నా దాడి చేస్తే కేసు పెట్టు, ఏ పార్టీ వాడైనా కేసు పెట్టు, అరెస్ట్ చేయి, జైల్లో పెట్టు అని చెప్పు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెప్పకపోవడం ప్రభుత్వం తప్పు, అలా ఆచరణలోకి రాకపోవడం ప్రభుత్వం తప్పు.
అవును. హ్మ్. హ్మ్.
అది ప్రభుత్వ వైఫల్యం.
హ్మ్. అవును.
అది ఇప్పుడు ఆలోచించుకోవాల్సి.
రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత బాబు గారు ఇదొక కొత్త రాజకీయ పందా అని అనుకోవాలి. ఇంతకుముందు ప- గతంలో చూసుకుంటే ఓడిపోయిన వాళ్ళు గెలిచిన పార్టీలోకి వెళ్ళడం, ఇప్పుడు ఆహ్, ఈ కర్నూలులో కానీ ఆహ్, భూమా అఖిలప్రియ వీళ్ళందరూ అటు ఇటు పార్టీలు మారిన వాళ్ళే వీళ్ళందరూ. కానీ ఇప్పుడు మేము తీసుకోమని చెప్పడం, అదే పార్టీలో ఉంచి వాళ్ళనే టార్గెట్ చేసే కొత్త పందా రాజకీయమా?
అంటే వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి తీసుకోవట్లేదు. అవసరమైతే తీసుకుని ఉండేవాళ్ళు. క్రిందటిసారి తక్కువ మెజారిటీ వచ్చింది కాబట్టి నూట రెండు వచ్చింది కాబట్టి తీసుకున్నారు ఇరవై మూడు మంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈసారి నూట అరవై నాలుగు వచ్చాక ఉన్నోళ్ళకే అకామిడేట్ చేయలేకపోతుంటే ఇంకా కొత్తగా ఏం తీసుకుంటారు?
హ్మ్. అంటే తీసుకొని ఉంచుకోవచ్చు, పదవులు ఇవ్వాలని రూలే ఉంది. వీళ్ళకేదో అధిక మేము అధికార పార్టీలో ఉన్నామా లేదని చెప్పుకోవడానికి లోకల్‌గా వాళ్ళ లోకల్‌గా వాళ్ళ వ్యాపారాలు కొనసాగించుకోవడానికి అధికార పార్టీలు ఉంటే కలిసొస్తదనేదే కదా!
ఏం చేసుకోవాలి? అప్పుడు బూతులు తిట్టరా ఏంటి లోకల్గా ఉన్నటువంటి నాయకులు? అది కాదు, లోకల్గా ఉన్న నాయకులు ఎందుకు ఊరుకుంటారంటున్నా.
అందుకే కదా పార్టీలు మారేది. హ్మ్.